స్వతంత్రం వచ్చిన కాడి నుంచి మన దేశంలో ఎలక్షన్ వచ్చినప్పుడల్లా స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేసేవారు. కానీ అప్పుడు స్వతంత్ర అభ్యర్థులు మొత్తం మెజారిటీ సమాజ శ్రేయస్సు కోసం, సమాజం కోసం పోరాడేవారు. అంటే వావిలాల గోపాలకృష్ణ గారు కానీ, ఇక్కడ వందేమాతరం రామచంద్రరావు గారు కానీ, ఇట్లా చాలా పేర్లు మనకు గుర్తు నాకు పెద్దగా లేవు. బట్ ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు, చాలా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు, ఇండిపెండెన్స్గా గెలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ సమాజానికి కూడా చాలా మంచి పని చేశారు, మంచి చేశారు. అయితే ఇప్పుడు ఇండిపెండెంట్లుగా ఉన్న వాళ్ళు నిజంగా ప్రజాసేవ చేస్తానికి వస్తున్నారా లేదా అని ఆలోచిస్తే చాలామంది మెజారిటీ, అందులో మెజారిటీ ఏంటంటే ఫలానా పార్టీలో టికెట్ ఇవ్వలేదు, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేసి ఇండిపెండెంట్గా చేస్తున్నారు, టికెట్ ఇస్తారనుకున్నాం ఇవ్వలేదు కాబట్టి ఇండిపెండెంట్గా చేస్తున్నాం అనుకునే వాళ్ళు వస్తున్నారు. అంటే టికెట్ ఇవ్వకపోవటం అంత దుర్మార్గమా? టికెట్ అసలు ఎందుకు? నిజంగా చేసేవాళ్ళు ఏ పనైనా చేయొచ్చు కదా, ఎందుకు పని చేయరు? ఇది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకు టికెట్లు అడుగుతున్నారు వీళ్ళు, వీళ్ళు ఎట్లా చేస్తారు ఏంటి? ఇప్పుడు ఇచ్చే పార్టీలకి ఇప్పుడు సమస్య ఏంటంటే, ఇవాళ ఎమ్మెల్యే అంటే ఒక ఇరవై ముప్పై కోట్లు అవుతుంది, ఎంపీ అంటే వంద కోట్ల పైన వంద రెండు వందల కోట్లు అవుతుంది. ఇంత డబ్బు పెట్టేవాడు ఎవరన్నా కావాలి అంటే ఈ సమాజ శ్రేయస్సు కోరుకుని సమాజం కోసం పనిచేసే వాళ్ళు ఎవళ్ళకి అంత డబ్బులు పెట్టుకునే స్తోమత ఉండదు మెజారిటీగా. వాళ్ళు పని చేయమంటే చేస్తారు కానీ డబ్బులు తెచ్చి ఎక్కడ పెడతారు, పెట్టలేరు. సో అందుకని ఏంటంటే ఈ డబ్బు పెట్టుబడి పెట్టే వాళ్ళ దగ్గర డిపాజిట్ చేసిన వాళ్ళకే టికెట్లు ఇస్తాము అని ఆల్మోస్ట్ అన్ని పార్టీలు, ఈ వీళ్ళు వాళ్ళు అనేది ఏం లేదు, అందరూ ఓపెన్గానే డిపాజిట్లు చేయించుకుని టికెట్లు ఇస్తున్నారు. సో వాళ్ళకి టికెట్లు డబ్బులు డిపాజిట్ చేయని వాళ్ళని టికెట్ రాకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఇండిపెండెంట్గా చేస్తామని వెళ్తున్నారు. అంటే నిజంగా సమాజాన్ని కోసం చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టు ఎగ్జాంపుల్ చెప్పినట్టు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇండిపెండెంట్గా చేస్తున్నారంటే నాకు తెలిసి చాలా మైనర్ నెంబర్ ఉంటుంది, ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటే ఉండొచ్చు. బట్ మిగిలిన వాళ్ళందరూ ఇట్లా వాళ్ళ మీద డిస్సాటిస్ఫాక్షన్తో ఉన్నవాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీల మీద. సో ఈ సంవత్సరం ఈ ఎలక్షన్లో ఎలక్షన్ కమిషన్ చెప్పేదాని ప్రకారం ఎక్కువ మంది ఉన్నారు అంటున్నారు ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసేవాళ్ళు. ప్రతిసారి ఉంటారు, ఇంకొంచెం ఎక్కువ ఉన్నారు, ఇంకో పది పర్సెంట్ ఎక్కువ ఉన్నారేమో కానీ, ఎందుకంటే అన్ని పార్టీలు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి టికెట్లు ఇవ్వలేదు విచిత్రంగా. మొత్తం తెలుగుదేశం పార్టీనేమో ఎక్కువ ఎన్ఆర్ఐలకి ఇచ్చింది, జనసేనలోనూ ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఈవెన్ బీజేపీలో కూడా తెలుగుదేశం వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు eighty percent fifty percent sixty percent జనాన్ని మార్చేశారు. సో ఎక్కడికక్కడ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎవరికి రాకపోయేసరికి అన్ని పార్టీల వాళ్ళు, అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్గా చేయటం మొదలెట్టేటప్పటికి ఇండిపెండెంట్స్ ఎక్కువ అయ్యారు అని నేను అనుకుంటున్నాను. సో చూద్దాం వీళ్ళంతా ఎవరు ఏం చేస్తారు. కొంతమంది డమ్మీ క్యాండిడేట్లు కూడా ఉంటారు ఇండిపెండెంట్గా, గెలిచినాక మళ్ళీ వాళ్ళ ఒరిజినల్ పార్టీలో చేరటానికి అట్లా ఉన్నవాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు ఉన్నారు. సో ఏదేమవుతుందో చూడాలి. రేపు ఎలక్షన్ అయ్యేదాకా మనం ఏం చెప్పలేము. నడిచేది నడవనండి, మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా.